నెల్లూరు ఉద‌య‌గిరిలో క్రిస్మస్ సంబరాలు అంబరాన్నంటాయి. నియోజకవర్గంలోని చర్చిలలో ఆనందోత్సాహాల మధ్య క్రైస్తవ సంఘాలు క్రిస్మస్ వేడుకల్ని జరుపుకున్నాయి. అనంతరం సంఘ కాపరులు ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు ప్రేమ, దయ, జాలి కలిగి ఉండాలని క్రైస్తవ సోదరులకి వివరించారు. క్రిస్మస్ ను పురస్కరించుకొని పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొని కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనారిటీ నాయకుడు ఎస్తాని, తెలుగుదేశం పార్టీ నాయకులు చెంచలబాబు యాదవ్, పలు రాజకీయ
నవరత్నాలని పెట్టి పేదలను అందరినీ కాపాడిన మహానుభావుడు. తర్వాత రకరకాల ప్రోగ్రామ్స్ పెట్టాడు. జగనన్న సురక్ష, జగనన్న ఆరోగ్యశ్రీ, జగనన్న ఆరోగ్య సురక్ష, ఇటువంటి ప్రోగ్రామ్స్. జగనన్న ఆరోగ్య సురక్ష అనే ప్రోగ్రాము అది ఎక్కడా లేని ప్రోగ్రాం అది. ఎందువల్లంటే ఒక ఐదు మంది డాక్టర్సు, పది మంది సిస్టర్స్ని ఒక్కొక్క మండలానికి పంపించి ఆ మండలంలో ప్రతి ఒక్కరికి టెస్టులు చేయించి వాళ్ళకి నూట డెబ్బై నూ రెండు వందల రకాల మందులు పంపించి వాళ్ళకు టెస్టులు చేయించి ప్రతి ఒక్కరికి ఏమేమి డిఫెక్ట్ ఉంది అనేది అనే పద్ధతిలో అందరినీ టెస్ట్ చేసి వాళ్ళకి మందులు సరఫరా చేసి తర్వాత ఏదైనా పెద్ద జబ్బులుగా ఉండే వాళ్ళని నెల్లూరు, మద్రాసు, హైదరాబాద్ లాంటి ప్లేసులకు పంపించి ఆ విధంగా కాపాడిన వ్యక్తి మన ప్రియతమ ముఖ్యమంత్రి. అదేవిధంగా ఇప్పుడు ఆరోగ్యశ్రీ అనేది ఒక పథకం పెట్టారు. దాంట్లో ఇరవై ఐదు లక్షలు, ఎంత పెద్ద పెద్ద జబ్బు వచ్చినా కూడా ఇరవై ఐదు లక్షలు ఖర్చు కాదు, అయినా కూడా ఆయన ఇరవై ఐదు లక్షలు ప్రకటించారు. ఇటువంటి కార్యక్రమాలు చేసిన వ్యక్తి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన్ను మనము ఆయన రుణం తీర్చుకోవాలంటే మనం మళ్ళా ఇరవై నాలుగులో ఇంతకన్నా గొప్ప మెజార్టీ ఆయనకు ఇచ్చి ఆయన రుణం తీర్చుకోవటం ఈ రూపంలో తప్ప వేరే విధంగా మనం తీర్చుకోలేము. ఎందుకంటే మనం ఆయనకి ఏమి ఇంకా వేరే విధంగా ఆయన రుణం తీర్చుకోవాలంటే ఏ విధంగా కూడా కుదరదు. అది ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తారు. ఆలోచించి ఆయనకు న్యాయం చేయాలని మిమ్మల్ని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నేను జన్మించిన గ్రామం మా ఉదయగిరిలో నా క్రిస్తు క్రైస్తవ సోదరి సోదరుల మధ్యలో ఈ క్రిస్మస్ వేడుకల్లో ప్రతి సంవత్సరం నేను పాల్పంచుకోవడం ఆనవాయితీగా వస్తున్నాను. ఈ కార్యక్రమానికి మన పాస్టర్ గారు, మాకు అత్యంత మిత్రులు జాష్వా గారు, శ్రావణ్ గారు, అనేక మంది ఈ కార్యక్రమాన్ని ఇచ్చేస్తున్నారు. అందరికి కూడా ఆ క్రీస్తు యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు యేసుక్రీస్తు ఆయన ప్రవచనాలు కానీ ఇప్పటి వరకు మన పాస్టర్ చెప్పినటువంటి సూక్తులు వింటే చాలా ఆనందం వేసింది. యేసుక్రీస్తు ఎంత మంచి మహానుభావుడు, ఎంత మంచి సూక్తులను ఈ ఉదయగిరికే కాకుండా, నెల్లూరు జిల్లాకే కాకుండా, ఈ రాష్ట్రానికే కాకుండా, ఈ దేశానికే కాకుండా ప్రపంచానికి యేసుక్రీస్తు యొక్క వచనాలను పంపించి ఒక మంచి విజన్ని ఈరోజు ప్రపంచానికి బాటగా వేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన యేసుక్రీస్తు గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు క్రిస్మస్ పండుగ చూస్తే కేవలం నూట ఇరవై మూడు దేశాల్లో ఈరోజు క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయంటే ఇంత గొప్ప విశిష్టమైనటువంటి పండుగ మరొకటి లేదని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదని చెప్పి కూడా మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు యేసుక్రీస్తు యొక్క వచనాలు, ఆయన శాంతి సందేశం ప్రతి ఒక్కరికి కూడా అవసరం. ఆయన ఎంతటి మహానుభావుడు అంటే తనకు సెలవు వేసినటువంటి వారిని కూడా విడి- విడిచిపెట్టమని, వారిని ఎటువంటి ప- వారిపైన ప్రేమానురాగాలు చూపించమని చెప్పి ఈ ప్రపంచానికి ప్రేమ శాంతి సందేశం పంపినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నాయా ఉన్నారా అంటే ఒక యేసు ప్రభు అని తెలుసుకుంటూ ఆయన ఆశీస్సులు మనందరికి కూడా ప్రభు ఆశీస్సులు ఉండాలని చెప్పి ఆ యేసుక్రీస్తు కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేసినందుకు మా అందరి మీ అందరికి కూడా మీ యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలియని రీతిగా, చెప్పలేనంత రీతిగా ఈరోజు ఆ ప్రభుత్వ degree college Mekapati Rajamohan Reddy degree college అనేది ఉందంటే ఆ రోజుల్లోనే ఆ పెద్దలు ఉదయగిరికి ఏదైనా చేసి చూపించాలనే విషయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా ఒకటే మాట చెప్పాడు, నువ్వు ఏం సాధించేదని ముఖ్యం కాదు, కానీ విద్యను మాత్రమే నువ్వు కానీ ప్రసాదిస్తే జ్ఞానము ఆటోమేటిక్గా వస్తుంటుంది అనే విషయంలో దాన్ని పాటించినటువంటి పెద్దలు రాజమోహన్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ఆ ధన్యవాదాలు మేము తెలియజేస్తూ ఉన్నాం. అప్పుడు నెల్లూరు జిల్లాలో పెద్దలు ఊరంటే ఆయన అని మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి చెప్పినప్పుడు ఉదయగిరి కొంత అటు ఇటు ఇబ్బందుల్లో ఉంటుంది కాబట్టి ఏం చేద్దాం, ఆయన పెద్ద ఆయన అంటాడు. అన్నప్పుడు పెద్దలు రాజమోహన్ రెడ్డి గారు కూడా వేరే వాళ్ళకి ఇచ్చి ఇబ్బంది పెట్టే బదులు మా తమ్ముడు విషయంలో మేము క్షమాపణ చెప్తున్నాం అని, నాకు ఇంకొక తమ్ముడు ఉన్నాడు, ఆ తమ్ముడికి ఇస్తే ఇంకా ఇబ్బంది ఉండదు అనే విషయంలో ఆ చెప్తా చెప్పగానే ఆ గౌరవనీయుల ముఖ్యమంత్రి వర్యులు వెంటనే ఆ పెద్దలైనటువంటి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి ఒక్కసారి ఉదయగిరి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శాసన సభ్యులుగా అనౌన్స్ చేశారు. కాబట్టి ఏదేమైనా సరే గతంలో ఆ చంద్రశేఖర్ రెడ్డి గారు మన ఆలయాన్ని శాసనసభ్యులుగా ఉన్నప్పుడు మనం ఏది అడిగినా కాదనకుండా సహాయం చేసినటువంటి వ్యక్తి, వారి యొక్క తమ్ముడే మన పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారు. కాబట్టి రాజమోహన్ రెడ్డి ఆ పెద్ద ఆయన తమ్ముడిని పెట్టారు కాబట్టి మీరందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రీతమ నాయకులు అటువంటి రాజగోపాల్ రెడ్డి గారిని బలపరచాలని జగన్మోహన్ రెడ్డి ఈరోజు పులివెందుల్లో సిఎస్ఐ చర్చిలో ప్రార్థనలు చేసుకుంటా ఉన్నాడు. ఎన్ని కార్యక్రమాలు ఉన్నా క్రిస్మస్ అంటాగానే సొంత ఊరికి వెళ్ళి ఆ చర్చిలో ప్రార్థన చేసుకున్న తర్వాత మిగతా కార్యక్రమాలు ఉంటాడు. కాబట్టి మనము ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆయన యొక్క ప్రభుత్వాన్ని మనము ముందుకు తీసుకెళ్లే విషయంలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆరోగ్యశ్రీలో ఇరవై ఐదు లక్షలు అనౌన్స్ చేశాడు. ఇరవై రేపు జనవరి మొదటి నుంచి ఇరవై ఐదు లక్షలు ఆరోగ్యశ్రీ కార్డు మీద ఇంకా ఏ ఎంత పెద్ద వ్యాధి అయినా సరే కిడ్నీలు కానీ లివర్ కూడా మార్పిడి చేసే విషయంలో కూడా అంత అసలుకి ఆ నిర్ణయానికి మనమందరం కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. కాబట్టి వారి యొక్క రాజగోపాల్ రెడ్డి గారు వారు కూడా మనల్ని ప్రేమించి కేకు తీసుకుని వచ్చాడు. ఆ కేకు కట్ చేసిన అనంతరం ఆ క్యాలెండర్ ఆవిష్కరణ, మన యొక్క రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ ఆవిష్కరణ వారి చేతుల మీదనే చేద్దాం. ఆ తర్వాత బయట నిజమైన పేదవారు ఉన్నారు. ఈసారి చీరలు తేలా, మీకు అందరికీ తెలియని విషయం ఏంటంటే చలికాలం కాబట్టి రగ్గులు తెచ్చాం. చీరలు పిలిస్తే ఒక్కరు రావడంలా కాబట్టి రగ్గులు తెచ్చాం. నిజమైన పేదవారికి రగ్గులు పంపిణీ చేస్తాం. వారిని ఈ యొక్క అది కూడా పేదవారికి వారి చేతుల మీదుగా రగ్గులు పంపిణీ తర్వాత మనం మన సంఘంలో ఉన్న మన పేదవారికి మనము పెద్దలు ఆ రగ్గులు పంపిణీ చేస్తారు. ఒక ఒక మీరు ఒక పది నిమిషాలు ఓపిక పట్టుకోవాలని కోరుతున్నా. ఇప్పుడు మన పెద్దలు, ప్రీతమ నాయకులు.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.